వనభోజనాల వల్ల ఏంటి ఉపయోగం గురుగారు?
ఈ వనభోజనాలు అనేవి ఏం చేశారంటే ఈ కార్తీక మాసంలోనే సెపరేట్గా అదొక విభాగం అన్నమాట.
అవును. అవును.
దానికి కారణం ఏంటంటే బంధుప్రీతి, బంధు ప్రేమ.
హ్మ్.
చాలామందికి సంఘజీవి, మానవుడు సంఘజీవి, సంఘంలో వారితో కలవాలి.
అంతే కదా గురుగారు.
కానీ వీరు దైనందిన కార్యక్రమాల్లో పడిపోయి వారి వారి గొడవల్లో పడి బంధువులను విస్మరణ చేసుకుంటూ ఉంటారు. అందుకు వారు కొంతమంది ఇదివరకు అంటుంటారు, మా ఇంటికి మీ మీ ఊరు ఎంత దూరం, మీ ఊరికి మా ఊరు అంతే దూరం.
అంతేగా. <laughs>
అట్లాగా మనం ఎవరైనా బంధువుల్ని మనం కలుస్తూ ఉంటే వారు వచ్చి మనల్ని కలుస్తూ ఉంటారు.
వాళ్ళు మనల్ని కలుస్తారు. అవును.
అట్లాగే ఈ బంధుగణం అంతా కలవటానికి ఒక పుణ్య కార్యక్రమంగా ఉండటానికి కోసం ఈ ఈ భోజనాలు, వనభోజనాలు అనేవి ఏర్పాటు చేశారు.
హ్మ్.
ఈ వనభోజనాలకు కూడా వారు కుటుంబ సభ్యులు, వారి బంధుగణం ఎవరున్నారో వారిని పిలుచుకుని ఒక వనంలోకి వెళ్ళాలి. ఆ వనంలో తప్పనిసరిగా ఉసిరిక, ఉసిరి చెట్టు, అమలక అమలకం అంటారు, అమలక వృక్షం ఉండాలి.
ఆ! ఆ!
ఆ అమలక వృక్షం దగ్గర శాలిగ్రామం అంటారు. శాలిగ్రామాన్ని పెట్టి అక్కడ ఈశ్వరుడికి విష్ణువుకి ఇద్దరికీ పూజలు చేయాలి.
హ్మ్.
చేసి అందరికీ వారి వారి ఆచారాల ప్రకారం, వారి వ్యవహారాల ప్రకారం వనభోజనాలు చేసుకోవాలి.
ఓకే.
ఈ వనభోజనాలు అనేవి ఈ మధ్యకాలంలో కొత్త కొత్తగా వస్తున్నాయి వస్తున్నాయి అదేదో కొన్ని పొలిటికల్ వాటి కోసం వీటి కోసం కుల సంఘాలుగా రకం మార్పు చెందుతున్నాయి.
కొత్త పుంతలు దొక్కాయి. అవును. అవును. అవును.
ముఖ్యంగా ఇది బంధు సమాగమం అన్నమాట. బంధువుల్ని మనం కలిసి అందరితోటి ప సహృద్భావం, సహృదయం పెంచుకోవడానికి చేసే పరిస్థితి ఈ వనభోజనాల వల్ల.
పిలుచుకో. అవును. కరెక్ట్. వండర్‌ఫుల్. అట్లాగే గురుగారు, కార్తీక మాసం అంతా ప్రత్యేకమైంది. ఆధ్యాత్మికంగా అత్యంత శక్తి సంపన్నమైంది. కానీ ముఖ్యంగా కార్తీక సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి ఇట్లాంటి వాటిలో చేస్తే ఇంకా విశేషమైన పుణ్యం లభిస్తుంది అంటారు. ఏంటి ఆ ప్రత్యేకత?
సోమవారం శివుడికి ప్రీతిపాత్రమైనది.
ఓకే.
అందుకోసం శివ శివుడి ప్రీతి కోరుకునేవారు సోమవారం నాడు చేయాలి.
హ్మ్.
ఏకాదశి విష్ణువుకి సంబంధించింది.
హ్మ్.
విష్ణువుకి సంబంధించిన పూజలు ఏకాదశి రోజు చేసుకుంటే వారికి ఎక్కువ పుణ్యం లభిస్తుంది.
ఓకే.
ఇంకా పౌర్ణమి అనేది పూర్ణతిథి.
హ్మ్.
పూర్ణతిథి రోజు ఏమి సంకల్పం ఏ ఏమి సంకల్పించినా పూర్ణంగా సిద్ధిస్తుంది. ఇక్కడ అమావాస్య మర్చిపోయారు.
ఆ!
అమావాస్య కూడా ఆ రోజున కూడా పితృదేవతలకు పూజ చేసుకుంటే పితృదేవతల అనుగ్రహం కలిగి వారి వంశాభివృద్ధి కలుగుతుంది.
ఓహ్!
వంశాభివృద్ధి కలగాలంటే తప్పనిసరిగా పితృదేవతల అనుమతి కావాలన్నమాట, అనుగ్రహం కావాలి.
ఓకే.
సో కార్తీక మాసం అమావాస్య రోజు కూడా పితృదేవతలను పూజించుకుంటే వారికి సంతానం కలిగి వాళ్ళ వంశాభివృద్ధి.
హ్మ్. కోటి లింగాలు అంటారు. ఒక లింగానికే ఇంత ప్రశస్తి ఉంటే కోటి లింగాలకి ఎంత ఉండాలి? అసలు ఏంటి ఆ కోటి లింగాలు అనేది ఎందుకు వచ్చింది అసలు?
అసలు లింగాల పూజలు ఏం చెప్పారంటే, కృతే రత్నమయం లింగం, త్రేతాయం కాంచనం, ద్వాపరం పారదం, పార్థివేతు కలయుగే అని చెప్పారు.
ఆ!
కృతయుగంలో రత్నాలతో చేసిన లింగాలను పూజించేవారు. త్రేతాయుగంలో కాంచనం బంగారంతో చేసిన లింగాన్ని పూజించేవారు.
యాహ్!
ద్వాపరంలో పాదరం అంటే పాదరసంతో చేసిన లింగాలు పూజించారు. పార్థివంతు కలయుగే, కలికాలంలో మట్టితో చేసిన లింగాలను పూజించుకున్నారు.
మట్టి.
ఈ కో ఈ లింగాలని, ఈ మట్టితో చేసిన లింగాలని కోటి లింగాలను కానీ ప్రతిష్ఠించి పూజించారంటే వారికి మోక్షం లభిస్తుంది అన్నమాట.
ఆ!
దానికోసం ఈ కోటి లింగాలు. అందుకు ప్రతి పుణ్యనదీ తీరంలో కూడా కోటి లింగాలు ఉంటాయి.
ఆ!
ఆ కోటి లింగాలకు ఎప్పుడూ చేస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఈ రకంగా కోటి లింగాలను ప్రతిష్ఠించి పూజలు చేస్తారో వారికి దీనికి సంబంధించిన మోక్షం లభిస్తుంది. ఆ మోక్షమే కాకుండా ఈ పార్థివ లింగాలను ఎన్ని లింగాలను పూజిస్తే ఏమి కామ్యం ఏమి కామ్యం లభిస్తుంది అనేది కూడా చెప్పారు అన్నమాట.
ఓకే. ఆహా! ఓహ్!
అది కూడా చెప్పారు, అది కూడా తెలియదు. విద్యను కోరుకునేవారు వెయ్యి వెయ్యి లింగాలను పూజించాలి,
ఓకే.
అతడి కోరిక నెరవేరు. ధనం కావాలనుకునేవారు ఐదు వందల లింగాలకు పూజలు చేయాలి.
హ్మ్.
మంచి సంతానం, కుమారుడు పుత్ర సంతానం కావాలనుకునేవారు పదిహేను వందల పార్థివ లింగాలకు పూజలు చేయాలి.
ఆ!
మోక్షాన్ని కోరుకునేవాడు కోటి లింగాలు.
ఆ!
భూమి కావాలనుకునేవాడు వెయ్యి లింగాలకు పూజ చేయాలి.
ఆ!
శివుడి అనుగ్రహం కావాలనుకునేవాడు మూడు వేల లింగాలకు పూజ చేయాలి.
మూడు వేల లింగాలకి.
తీర్థయాత్రలు చేయాలనుకునే వాళ్ళు రెండు వేల లింగాలకు పూజ చేయాలి.
ఓకే.
మంచి మిత్రులు దొరకాలనుకునేవారు మూడు వేల లింగాలకు పూజ చేయాలి. జనవశీకరణ అంటే ఎక్కువ మన పొలిటీషియన్స్కి అవసరం అది, వీళ్ళు ఎనిమిది వందల లింగాలు పూజ చేయాలి.
ఆ! ఓకే.
శత్రునాశనం జరగాలనుకునేవారు ఏడు వందల లింగాలు పూజ చేయాలి. అందరినీ మోహింపజేయాలనుకునేవారు సినిమా యాక్టర్లు అటువంటి వారికి ఉంటుంది, ఎనిమిది వందల లింగాలు వారు పూజ చేస్తారు.
ఆ!
ఈ ఎనిమిది ఇలా ఇన్ని ఈ సంఖ్యలో ఈ పార్థివ లింగాలను ప్రతిష్ఠించి పూజలు చేసుకుంటే వాటికి వారికి ఆ కోరికలు సిద్ధిస్తాయి. అట్లాగే భూతప్రేత పిశాచి బాధలు ఉంటాయి కొంతమందికి, అటువంటి వారు వెయ్యి లింగాలు పూజించాలి.
అవును. ఓకే.
భూతాలను స్తంభింపజేసేవారు ఉంటారు, వాళ్ళు కూడా వెయ్యి లింగాలు పూజించాలి.
ఆ! ఆ!
కారాగారం నుంచి విముక్తి, కొంతమంది జైల్లో పెడతారు, అలమటిస్తూ ఉంటారు, అటువంటి వారు పదిహేను వందల లింగాలు పూజ చేసుకోవాలి.
అవును. హ్మ్.
తర్వాత రాజభయం, ప్రభుత్వాల వల్ల భయం, ఏదో తప్పులు చేస్తారు, ఏం జరుగుతుంది, అరెస్ట్ అవుతారు, అలాంటి భయాలు ఉంటాయి.
అవును.
అటువంటి వాళ్ళు రాజభయం ఉన్నవారు ఏం చేయాలంటే ఐదు వందల లింగాలు ప్రతిష్ఠించి పూజ చేయాలి. దొంగలు చోర భయం ఉంటుంది ఎక్కువ, దొంగలు దోచుకుపోతుంటారు, అది పోవాలంటే ఐదు వేల లింగాలు పూజ చేయాలి.
అవును. అవును. అబ్బా!
అన్ని రకాల కోరికలు తీరాలంటే కనీసం పదకొండు వేల శివలింగాలని స్థాపించి భక్తితో షోడశోపచార పూజ చేస్తే ఈ శివుడి పరిపూర్ణ కృపా కటాక్షాలు సిద్ధిస్తాయి.
అబ్బా! కానీ కష్టం కదా గురువుగారు.
ఇది ఈ లింగం కష్టం అంటే ఎంత సైజులో ఉంటే నాలుగు అంగుళాల సైజులో ఉండాలి.
అచ్చచ్చ! ఓకే.
నాలుగు అంగుళాల సైజులో ఉన్న పార్థివ లింగాల్ని ప్రతిష్ఠించి వాటికి పూజలు చేయాలి. అప్పుడు వీరికి ఎంతకి పార్థివలింగం అనేది ఆ ఆ మట్టి మళ్ళీ మట్టిని మట్టిలో కలిసిపోతుంది, జలంలో కలిసిపోతుంది. అవి ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ అన్నమాట. అంతేగాని ఈ రకమైన లింగాలన్నీ పెట్టుకుని వాటిని ఎక్కడో చేయటం. ఆలయాల్లో ప్రతిష్ఠించే లింగాలకైతే రాతులతో చేసిన లింగాలు ప్రతిష్ఠిస్తారు. ఈ ప్రత్యేకంగా అందరూ చేసుకునే లింగాలు అయితే ఈ పార్థివ లింగాలు. ఈ ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే.
ఎవరైనా చేసుకుంటే ఈ పుణ్యాలు లభిస్తాయి.
అయితే గురుగారు, ఇంతకుముందు అనుకున్నట్టుగా కార్తీక మాసం అనగానే ఏ పని చేసినా కూడా రెట్టింపు ఫలితం లభిస్తుంది అంటారు. మరి ఈ శివకేశవులను ప్రసన్నం చేసుకోవాలి, వాళ్ళ ద్వారా రెట్టింపు ఫలితం పొందాలి అంటే ఏం చేయాలి? ఏం పనులు చేయాలి ఈ మాసంలో?
శివుడికి అభిషేకం గురించి చెప్పాము. శివ శివకృపా కటాక్షాలు కావాలంటే అభిషేకాలు చేయించుకోవాలి.
ఓకే.
ఇంకా విష్ణువుకి సంబంధించిన పూజలు కూడా చెప్పారు. విష్ణువు ఆరాధన ఎట్లా చేయాలని చెప్పారంటే కార్తీక మాసంలో గీతా పారాయణం చేస్తారన్నమాట. భగవద్గీతని కార్తీక మాసంలో విష్ణువాలయంలో శ్రీహరి సన్నిధిలో భగవద్గీత పారాయణం చేస్తే వారికి పుణ్యం లభిస్తుంది.
ఓకే.
తర్వాత కార్తీక మాసంలో తులసి దళాలతోనూ ఎర్ర గన్నేరు పూలతోనూ నారాయణని పూజించుకుంటే వారికి వైకుంఠ వైకుంఠ ప్రాప్తి, మోక్షం అన్నమాట. తర్వాత ప్రత్యేకంగా కార్తీక మాసంలో విష్ణువాలయంలో కూర్చుని భగవద్గీతలో ఉన్న విభూతి యోగం, విశ్వరూప యోగం అని రెండు అంశాలు ఉంటాయి. విభూతి యోగం, విశ్వరూప యోగం, వాటిని పారాయణం చేస్తే వారికి శ్రీహరి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది.
ఓకే. ఓకే.
అట్లాగే ఈ కార్తీక మాసంలో మెయిన్ ఎక్కువగా చేసేది దీపారాధన. కార్తీక దీపాలు అందరూ పెడతారు. లక్ష దీపాలు, కోటి దీపాలు అనేవి ఈ రకంగా వచ్చినవి. కానీ వైష్ణవాలయంలో వరి పిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిద తయారు చేసి దానిలో ఒత్తులు వేసి ఆ దీపం వెలిగిస్తే అది విష్ణు దీపం అంటారు. వారికి విష్ణు సాయుధ్యం లభిస్తుంది.
ఓ
ఈ అలాగే దీపదానం అంటారు అన్నమాట. ఆ దీపంలో వేసే ఒత్తికి పత్తి, మంచి పత్తి చూసి దాన్ని దుమ్ము ధూళి లేకుండా చూసి దాన్ని కూడా బియ్యం పిండితో కలిపి ఆ ఒత్తితో ఆవు నెయ్యితో కలిపి వెలిగించాలి.
అవును.
అప్పుడు విష్ణు సాయుధ్యం పొందుతారనమాట.
ఓ
అట్లాగే ఈ కార్తీక మాసంలో ద్వాదశి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది.
అవును.
ఆ ద్వాదశి రోజున వీరు కార్తీక కార్తీక ద్వాదశి రోజు ప్రత్యేకంగా ఈ చెప్పిన గీతాపారాయణలు, దీపాలు అటువంటి వైష్ణవాలయాల్లో చేసుకుంటే వారికి కార్తీక మాస ఫలితం విష్ణు కృప సంపూర్ణంగా లభిస్తాయి.
ఓకే.
ఈ కార్తీక మాసంలో సోమవారాలు విశిష్టమైనవి. సోమవారాల కన్నా శని త్రయోదశి చాలా ప్రాముఖ్యమైనది అన్నమాట.
ఓకే.
కార్తీక మాసంలో వచ్చిన శని త్రయోదశి రోజున కానీ శని పూజలు చేసుకున్న వారికి, తైలాభిషేకాలు చేసుకున్న వారికి, వారికి ఉన్న రుణ బాధలు, ఆరోగ్య బాధలు, ఏ రకమైన బాధలు అయితే వారి శనిగ్రస్తంగా బాధ.